హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఈ రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చి మనకి టూ సెవెంటీ రూపీస్ పడింది. అంత తక్కువ రేటుకి, అది కూడా బోట్ నెక్ బ్లౌజ్. బ్యాక్ వచ్చి డ్రాప్ నెక్ వస్తుంది. డ్రాప్ నెక్ చుట్టూ కూడా చూడండి వర్క్ అయితే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. కంప్యూటర్ వర్క్ వచ్చింది మనకి థ్రెడ్ తోటి. చాలా నీట్గా ఉంది. ఎక్కడ మనకి దారం అనేది రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. అన్ని కలర్స్ ఉండడం వల్ల అన్నిటికీ కూడా మనకి యూజ్ అవుతుంది. అలానే మనకి నెక్ చుట్టూ కూడా చూడండి థ్రెడ్ పైపింగ్ వచ్చింది. ఈ డ్రాప్ చుట్టూ థ్రెడ్ పైపింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది. పైన నెక్ కూడా ఇదే థ్రెడ్ పైపింగ్ వచ్చింది పింక్ కలర్తో. హ్యాండ్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి. చాలా క్లాసీగా ఉంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. వర్క్ ఫినిషింగ్ అయితే బాగా నచ్చేసింది నాకు. హ్యాండ్కి కూడా థ్రెడ్ పైపింగ్ వచ్చింది. లోపల కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది అంటే టూ హ్యాండ్స్కి కూడా అదే వర్క్ వచ్చింది. చాలా నీట్గా వచ్చింది లోపల కూడా మనకి. లోపల అయితే లైనింగ్ లేదండి, ఇది ప్యూర్ కాటన్ వచ్చింది మనకి. కాటన్ వల్ల వాష్ చేసినప్పుడు థిక్గా అవుతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. నాదైతే థర్టీ సిక్స్ సైజు, కానీ థర్టీ ఎయిట్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఖర్చులు వేసుకోవడానికి ఉండాలి అంటే ఇలా కొంచెం పెద్ద సైజులోనే తీసుకోవాలి మన సైజెస్ కంటే కూడా. ఫ్రంట్ వచ్చి చూడండి డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్. ఈ ప్రిన్సెస్ కటింగ్ కూడా మనకి పైపింగ్ ఇచ్చేసారు ఇలా థ్రెడ్ పైపింగ్. మనం నార్మల్గా ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తాం. ఫ్రంట్ కూడా చూడండి డీప్ నెక్ వస్తుంది. అలాంటిది ఇది మనకి క్లాత్తో సహా ఇలాగ వర్క్తో టూ సెవెంటీకి వస్తుందంటే చాలా అంటే చాలా బెస్ట్. లోపల కూడా లోడింగ్ పద్ధతిలో నేను స్టిచ్ చేసినట్టే ఉంది. ఫ్రంట్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు ఉందండి. హ్యాండ్ హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు ఉంది. మనకి బ్యాక్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది, ఫ్రంట్ ఫిఫ్టీన్ ఉంది. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే ఉంది కాబట్టి చెస్ట్ పాయింట్ కూడా మనకి పైకి ఎత్తినట్టు రాకుండా నీట్గా వస్తుంది. బ్యాక్ డ్రాప్ కూడా పెద్దగా లేదండి, ఫైవ్ అండ్ హాఫే ఉంది, అంటే కరెక్ట్గా సరిపోతుంది. దీని లింక్ అయితే మన ఛానల్లో పోస్టులు ఇస్తాను, చెక్ చేయండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి బ్లౌజ్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.